దుర్గా అమ్మవారు.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ
తాని తాని ప్రణశ్యంతి ప్రణశ్యేపదే.
పాపాత్మా
తాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూడా లెంపలు వేసుకుని నమస్కారం చేసుకోండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయమితి మాం నత్వా క్షమస్వ మహేశ్వర. అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూడా చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణ తదస్తు తే.
భక్తులకి విజ్ఞప్తి అమ్మ, అందరూ కూడా వినాలి, తోసుకోకూడదు. చెప్పింది వినండి ఒక్కసారి అందరూ కూడా. రేపు ఉదయం నుంచి భక్తులు వచ్చిన వారందరికీ కూడా పన్నెండు గంటల వరకు రుద్ర అభిషేకములు ఉంటాయి. ఎవరైనా వచ్చినటువంటి ఉంది కదా, అందరూ చూశారు కదా. ఇప్పుడు ఆ గోవును పెట్టిన ప్రదేశంలోనే శివుడికి
ఉప్మా చేయాలి. ఇంకో రెండు రోజులు పోతే ఏడు క్వింటాలు ఉప్మా చేయాలి. లాస్ట్ మూడు నాలుగు రోజుల్లో పది నుండి పదిహేను క్వింటాలు ఉప్మా చేస్తే కానీ రాత్రిపూట చాలు. అర్థమైందండి? అలాగే మధ్యాహ్నం పూట ఏడు క్వింటాల నుంచి పది క్వింటాలు పెడతాం బియ్యం. లాస్ట్ లాస్ట్లో పది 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 పన్నెండు నుంచి ఇరవై ఐదు క్వింటాల బియ్యం ఉడుకుతాయి. పన్నెండు నుంచి ఇరవై ఐదు క్వింటాల బియ్యం ఉడికే రోజు వస్తుంది. కాబట్టి బియ్యం ఇచ్చేవాళ్ళు బియ్యం ఇవ్వండి. కిరాణా షాపుల వాళ్ళు మాత్రం బియ్యం ఇవ్వద్దు, కేవలం ఇవే ఇవ్వండి. కిరాణా సరుకులు మాత్రం ఇవ్వండి, బియ్యం పంపించకండి. బియ్యం ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు బియ్యం ఇస్తారు. కిరాణా వాళ్ళు మాత్రం మొత్తం కూడా పప్పులు, ఉప్పులు, జీలకర్ర, చింతపండు ఇవి ఉంటాయి కదా, ఆవాలు, మిరియాలు, లవాలు అన్నీ అన్నీ కూడా. అమ్మ రాధే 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 రాధే. ఈరోజు పౌర్ణమి ఉమామహేశ్వర స్వామి వారి.
కళ్యాణం చాలా అద్భుతంగా చేయించుకున్నారు మీరందరూ కూడా.
హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాకం సప్యాయ చ రహస్యాయ చ నమః శుష్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చోలుప్యాయ చ నమ ఊర్ప్యాయ చ సూర్ప్యాయ చ నమః పర్యాయ చ పర్ణశోనామాభేర్మా లోకో తేషాం కించ నామ వత్సాః యాతే రుద్ర శివా తనో శివా విశ్వాహ మేషజీ శివా రత్నస్య భేషజీ తయా నో మృడజీవసే స్వాహా. ఇమాగం రుద్రాయ తమసే కపర్దినే క్షిజన్మేరాయ ప్రభరామహే మతిం యథా నశ్యమసద్విపదే చతుష్పదే విశ్వం పుష్టగ్రామే అస్మిన్ననా మానో మహాంతముత మానో అర్ధకం మాన ఉత్సంగముత మాన శివంతో నమసాని దేవతే స్వాహా. ఆరాత్రే గోఘ్నముత పూరుషే అధిగతే ప్రోక్యథా చ శర్వయచ్చత్వర్హ స్వాహా. భీమముపహత్రముగ్రయతనయాయ వృడయ స్వాహా. మేఢస్తమ శివతమ శివో నస్మనా భవ. విగిరిత విలోహిత నమస్తే అస్తు భగవః. యాస్తే సహస్రగం హేతయోన్యమస్మిన్నిమవంతుతా స్వాహా. ఆఖ్యమాజరాः నీలతస్మిన్యరా నీలగ్రీవావిలోహితాः ये भूतानामधिपतयो विशिखासः कपर्दिन ये पथां पथिरक्षय ऐलभृदायुधः ये तीर्थानि प्रचरन्ति सुगावन्तो निषङ्गिणः य एतावन्तस्य भोजागुं सस्य दिशो रुद्राभितस्थिरे तेषागुं सहस्रयोजने वधन्वान् तन्वसि स्व वर्षमिषवस्तेभ्यो दश प्राचेर्दश दक्षिणा दश प्रदेशेर्दशोदे। पंडित जी आप सभी लोग सही से घी डालना है, धुआं बहुत आ रहा है और गीला लकड़ी मत डालो। अगर आप लोगों को बुद्धि है तो उत्तर देख करके डालो। इसमें से आपको भी दिक्कत हो रही है, आपके कारण सभी को दिक्कत हो रही है।
దేశేన మాతావేశం సాగరస్య సముచితం భీమమర్హంత దేశే
శివాశ్చాపి శుభానానానందే సమహాభయాన్.
శైలేశైలచ కపితైశ్చావిముక్తై కపిరా.
నమః శివాయ. ఓం అపవర్గప్రదాయ నమః. శంకర భగవాన్ కి బోలా శంకర భగవానికి జై. ఇప్పుడు చూసారా విచిత్రము, ప్రతిరోజు కూడా చలేస్తుంది, ఈరోజు చలేయట్లేదు. అవునా కాదమ్మా? ఎనిమిదిన్నర అయితే చాలు అందరూ కూడా ఇలా కప్పేసుకొని ఇలా ముడుచుకొని ఉన్నారు డైలీ. ఈ రోజు మాత్రం చలి లేదు. చూసారా ఆ యొక్క శివుడి యొక్క మహిమ? అంటే ఆయన ఎక్కడో వచ్చి దర్శనాలు ఇవ్వడము, మనకు వచ్చి కనిపించడం కాదు, ఇలాగే పరోక్షంగా మనకి ఆయన యొక్క నిదర్శనం చూపిస్తూ ఉంటాడు. ఒకసారి గట్టిగా బోలా శంకర భగవానికి, బోలా శంకర భగవానికి, బోలా శంకర భగవానికి. నాదస్వరం ధూపం.
జయ జయ శంకర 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 హర హర శంకర జయ జయ శంకర గౌరీ శంకర జయ జయ శంకర గౌరీ శంకర హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర శంభో శంకర శివ శివ శంకర శంభో శివ శివ శంకర శివ శివ శంకర శంకర శివ శంకర హర శంకర శివ శివ శంకర శివ శంకర శంభో శంకర శంభో శంకర హర
శివ శివ శంకర నమః శివాయ నమః శివాయ ఓం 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 నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం ఓం నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం ఓం నమః శివాయ నమః శివాయ ఓం ఓం నమః శివాయ నమః శివాయ ఓం.
హర హర మహాదేవ శంకర హర హర మహాదేవ శంకర హర హర మహాదేవ శంకర. తండ్రి శివయ్య, మా ఎమ్మిగనూరు పట్టణమునందు అందరూ కూడా చల్లగా చూసి ఆడపడుచులు అందరూ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని తండ్రి కాపాడు. జై శంకర.
జై శ్రీరామ్.
శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ రాధే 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 రాధే
జై శ్రీకృష్ణ. జై కృష్ణ.
రాధే రాధే
జై కృష్ణ.
జై శ్రీకృష్ణ
జై కృష్ణ.
జై శ్రీకృష్ణ
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ
జై
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.